Back to Mukunda. శారీని అయితే డీటెయిల్గా చూసేద్దామండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి టమాటా పింక్కి డార్క్ పర్పుల్ మ్యాచింగ్ ఇచ్చారు. అండ్ శారీ ఆల్ ఓవర్ మంచి ఫ్లోరల్ వీవింగ్ బుటీస్ అయితే ఉంటుందండి. చాలా ఎలిగెంట్ లుక్గా ఉంది శారీ అయితే, మనకి టూ కంఫర్టబుల్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ రిచ్ వీవింగ్ పళ్ళు ఇచ్చారు. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. Both side equal length meenakari borders అయితే ఇచ్చారండి. This is the shoulder border. Have a look. Border అయితే చాలా ఎలిగెంట్ లుక్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మంచి బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. And this is the blouse. Don't miss the collection, grab it soon. Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బనారసి టిష్యూ పట్టు శారీస్ అండి. లైట్ వెయిట్ పట్టు sari. And sari colour combination అయితే చాలా బాగుంది. మంచి బ్రింజాల్ వైలెట్ కి రెడ్ కాంబినేషన్ ఇచ్చారు. Sari all over tissue zari weaving తో రన్ అవుతుందండి. అలాంగ్ విత్ మీనాకరీ ఫ్లోరల్ వీవింగ్ బుటీస్ తో హైలైట్ చేశారు. శారీ అయితే చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్ మీనాకరీ బార్డర్ ఇచ్చారండి విత్ బ్యూటిఫుల్ ఫ్లోరల్ కాన్సెప్ట్ లో. చాలా బాగుంది కలెక్షన్ అయితే. చాలా లైట్ వెయిట్ కలెక్షన్ అండి. పట్టు శారీస్ లో లైట్ వెయిట్ కావాలి అనుకునే వాళ్ళకైతే perfect collection. And sari all over look చూసేద్దాం. ఫస్ట్ కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దామండి. This is violet with red colour and this is tomato pink with dark purple shade అండి. చాలా బాగుంది ఈ కలర్ కూడా. And this is green with wine matching ఇచ్చారు. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. టూ ఫ్లెక్సిబుల్గా అయితే ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. And this is pink with maroon shade, ice blue with red matching. Don't miss the collection, grab it soon.